హాయ్ అండి, మిడ్ నైట్ ముచ్చట్లు ఎందుకు పెట్టలేదంటే ఎక్కువగా లేవు, కొన్నే కాన్వర్జేషన్స్ ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు కొన్ని ఈ వీడియోలో కవర్ చేస్తాను, ఇంకో కొన్ని నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. అయితే అసలు సంజన గారికి మరి బిగ్ బాంబ్ ఉంది కదా, మరి ఎలా ఫ్యామిలీ వచ్చిందని అంటే నిన్న నైట్లో ఆల్రెడీ నేను ఈవినింగ్ ఒక లీక్ ఇచ్చాను. నైట్ కూడా ఏం జరిగిందంటే సంజన గారిని బిగ్ బాస్ కన్ఫ్యూజన్ రూమ్లోకి పిలిపించి మీకు ఫ్యామిలీ వీక్ రావాలంటే మిగిలిన ఆల్రెడీ ఇద్దరు అయిపోయారు కదా కంటెస్టెంట్స్, ఎవరు సుమన్ అండ్ తనుజది అయిపోయింది కదా, మిగిలిన వాళ్ళలో ఎవరి దగ్గర ఎంతెంత టైం తీసుకుంటావో ఒక థర్టీ మినిట్స్ గ్యాదర్ చేసుకో, అప్పుడు నీకు ఛాన్స్ ఇస్తానంటే ఇమాన్యుయల్ తన దాంట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చారంట, భరణి గారు ఫైవ్ మినిట్స్ ఇచ్చారంట. ఫిఫ్టీన్ మినిట్స్ భరణి గారికి ఉన్నది, దానిలో five minutes, Kalyan five minutes ఇచ్చారు. కళ్యాణ్ అన్ని ఎందుకు ఇంత సాక్రిఫైస్ చేస్తున్నాడు ఏదనేది ఎపిసోడ్ రివ్యూలో మాట్లాడుకుందాము. అయితే మొత్తానికి ఒక twenty five minutes thirty minutes gather అయినట్టు, అందుకే ఈరోజు ఫ్యామిలీ వీక్ వచ్చింది. కానీ ఇక్కడ సంజన గారి కన్నా మెయిన్గా ఆయన భర్తను మెచ్చుకోవాలనిపించింది. అసలు ఆమె ఇలా ఆడుతా ఒక దానికి వెళ్తా తను ఏందో ప్రూవ్ చేసుకుని ఒక ఛాన్స్ ఇచ్చాడు చూడండి, చాలా బాగా అనిపించింది. అది కూడా అంత చిన్న బేబీని అతను పట్టుకొని క్యారీ చేయడం అంటే మామూలు మాటలు కాదు. లేడీస్గా మనం మనమే హ్యాండిల్ చేయడం బేబీస్ని చాలా సార్లు అనిపిస్తుంది, అబ్బా నిద్ర లేని రాత్రులు, తిండి తినని రాత్రి రోజులు ఎన్నో ఉంటాయి కదా. అలాంటి సిచ్యువేషన్స్ అతను ఫేస్ చేస్తూ తనని పంపించి ఎంకరేజ్ చేయడం చాలా బాగా అనిపించింది. చాలా అప్రిషియేట్ చేయొచ్చు అండి సంజన గారి భర్తను. అతను మాత్రం భార్యకు అంత హెల్ప్ఫుల్గా ఉన్నాడు. ఎవరైనా అండి ఫ్యామిలీలో ఎవరు, అది భర్త అయినా భార్య అయినా ఎవరు చేసినా ఒకరికొకరు సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలరు అనేది కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే మనకు అర్థమవుతుంది కదా. నెక్స్ట్ డీమాన్ తల్లి కూడా, డీమాన్ వాళ్ళ మదర్ వచ్చారు కదా, ఆమెను చూస్తే నిజంగా మన అంటే రోజు అందరిలో చూస్తున్నట్టుగా మన అమ్మలా అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చాలా సింపుల్గా, కూల్గా, సాధారణంగా చాలా బాగా అనిపించారండి. చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా సైలెంట్, కామ్ అండ్ కంపోజ్గా ఉన్నట్టుగా అనిపించింది. డిమాని చింటూ అని పిలుస్తారు అనుకుంటా, చింటూ చింటూ అని పిలుస్తుంది. అయితే ఇక్కడ రీతు పవన్కి మాత్రం ఒక బిగ్ రిలీఫ్. వీళ్ళు కావాలనే నేను ఆల్రెడీ ఇంత ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఫ్యామిలీ నుంచి ఎలాగో వచ్చాక మీ బాండింగ్ బాగాలేదంటారని కావాలని గొడవ పడుతున్నారు, కావాలని ఇక్కడ గొడవ క్రియేట్ చేశారు నామినేషన్స్లో. అది ఇక్కడ వచ్చి ఏమీ లేదు, అంత బాగానే ఉంది, మంచిగా ఆడండి అని ఇక్కడ రీతును కూడా మంచిగానే మెచ్చుకుందంట. మనకు ప్రోమోలో తెలిసినంతవరకు, ఇప్పటి వరకు తెలిసినంతవరకు అయితే రీతును బాగానే చూసింది, మంచిగా స్వీట్ తినిపించి గేమ్ బాగా ఆడమ్మా, గెలవాలమ్మా అని కూడా ఎంకరేజ్ చేసిందంట. మరి తర్వాత ఎమోషనల్ అయిందంట. మరి అంత బాగా చూసినందుకు ఎమోషన్ అయిందా లేకపోతే ఏమైనా వర్డ్స్ ఆమె దాకా వచ్చినాయి అనేది మనం ఎపిసోడ్లో చూస్తే కానీ క్లారిటీ రాదండి. నెక్స్ట్ డేమాన్కి అయితే అమ్మాయిల్లో ఫాలోయింగ్, ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయిందంటే ఇంకా మామూలుగా ఆనందంగా ఉంటుందా అబ్బాయిలకి, అమ్మాయిల క్రేజ్ ఉందంటే. అయితే ఇమాన్యుయల్ వీళ్ళందరూ అంటారు పెళ్ళికి ఖచ్చితంగా పిలవాలి అని అంటున్నారు. అఫ్కోర్స్ బయటికి అయినాక కొంతమంది ఇలాగనే కంటిన్యూ అవుతారు, కొంతమంది ఏమో డిస్కనెక్ట్ అయిపోతారు. అయితే అలా అమ్మ డెమాన్కి మంచిగా గోరుముద్దలు తినిపిస్తుంది. చాలా రోజులు అయిందమ్మ తినకని సంతోషపడుతుంది. లాస్ట్కి ఆ డ్యాన్స్ చేసినప్పుడు ఆ సాంగ్ వచ్చినప్పుడు ఆ సాంగ్ అంతే అండి, ఇంకా ఆ వైబ్రేషనే మనకు ఒక ఎమోషన్ని తెప్పిస్తుంది. చూసారా, అన్ని త్యాగాలు చేసుకుంటూ కళ్యాణ్ నాకు ఫ్యామిలీ వద్దు వద్దు అనుకుంటూనే ఎంతగానో ఏడుస్తున్నాడో ఎంతమంది అబ్జర్వ్ చేశారు ప్రోమోలో తనను ఏడుస్తుంటే. కానీ అంతే, ఇంకా అమ్మ అంటేనే ఒక ఎమోషన్, ఒక వైబ్రేషన్, ఇంకా దానికి కనెక్ట్ అవ్వని పర్సన్ ఎవ్వరు ఉండరు, ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే అక్కడ కళ్యాణ్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు అనేది ఉంది. అయితే ఇంకొక బిగ్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ నేను ఇంత ఇంతవరకు ఈ వీడియో చేసినంతవరకు లైవ్ కూడా చూశానండి. ఎందుకు ఎక్కడో మరి కాళ్ళు నొప్పిగా ఉంది, ఇబ్బందిగా ఉందని తనుజ బాధపడుతుంది. నేను చూసినంతవరకు అయితే ఐదారు సార్లు కూడా అంటుంది కాళ్ళు నొప్పులేస్తుందని. అయితే భరణి గారు ఏం చేశారంటే ఏదో బాంబు తీసుకొచ్చి రుద్దారంట, తనకేదో మసాజ్ చేసి ఇది రుద్దితే అది చూసిన దివ్య తట్టుకోలేక తర్వాత గొడవ బీభత్సంగా అయిందంట, భయానకంగా అయిందంట. అది మరి మనకు ఎంతవరకు చూపిస్తారు, ఏమయ్యింది ఏంటనేది మనం తర్వాత చూద్దాము. ఇది ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకోసారి నిరూపించింది దివ్య. ఎన్నిసార్లు తనుజని ఇంత కేర్ చేసినా ప్యాంపరింగ్ చేసినా దివ్య తట్టుకోలేకపోతుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ మనం ఇంతకుముందు వీడియోలో ఎన్నోసార్లు మాట్లాడుకుని, ఈమెను ఆమెను ఎత్తుకున్నప్పుడు కూడా ఈమెను ఎత్తుకోలేదని, సపోర్ట్ చేయలేదని, ఆమె చేసిన కేర్ చేయలేదని, ఆమెకైతే కెప్టెన్సీ టాస్క్లో హింట్స్ ఇచ్చావు నాకు ఇవ్వలేదని, ఇక్కడ కూడా తనకి ఏదో ప్రాబ్లంగా ఉందని రుద్దితే ఇక్కడ చాలా గొడవ అయిందంట. ఇలా ముగ్గురు మధ్యన మరి ఎంతవరకు అయింది ఏమైంది అనేది మరో వీడియోలో మరో అప్డేట్లో చెప్పుకుందామండి. నెక్స్ట్ కళ్యాణ్ నుంచి కూడా ఒక బిగ్ అప్డేట్ ఉందండి. వాళ్ళ అమ్మగారు వచ్చారంట. అయితే ఆ బ్రాస్లెట్ గురించి అడుగుతాని కళ్యాణ్ దగ్గర తనుజ ఎన్నోసార్లు ఉంది కదా, వాళ్ళ అమ్మని అడిగి తెలుసుకుందంటే, అయితే తనుజ ఇక్కడ కళ్యాణ్ అమ్మగారికి చీర పెట్టి మరీ పంపించిందంట. ఆమెకు కూడా ఒక మంచి గుర్తే కదండి, ఇంతమంది సెలబ్రిటీస్తో తన కొడుకు ఇంత సాధారణ అబ్బాయి ఇంత బాగా ఎదిగాడు అనేది ఎంత ఆనందం అనేది ఉంటుంది కదా. ఎందుకంటే కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేవరకు అసలు తను ఏంటో కూడా మనకు తెలియదు. ఒక కామనర్గా వచ్చి ఇంతమంది సెలబ్రిటీస్ మధ్యలో ఉండి తను కూడా ఒక పెద్ద సెలబ్రేట్ అవ్వడము, ఇదంతా ఏ తల్లిదండ్రులకైనా చాలా ఆనందమే అనిపిస్తుందండి. ఇప్పటి వరకు చెప్పిన లీక్స్ అప్డేట్స్ పైన ఒక్కసారైనా ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.